చుక్కకూరలో ఉన్న బెనిఫిట్స్ అయితే చూసేద్దామండి. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మలబద్ధకం తగ్గుతుంది, గుండె ఆరోగ్య సమస్యను అయితే పెంచుతుందండి. అలాగే డైట్లో ఫాలో అయితే బరువు తగ్గే వాళ్ళు తగ్గుతారండి. ఇలాగే రె రెగ్యులర్గా చుక్కకూర తీసుకోవడం వల్ల డైట్లో మాత్రం వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చుక్కకూర అయితే తీసుకొని శుభ్రంగా కట్ చేసేసుకొని ముక్కలు చిన్న చిన్నగా అయితే శుభ్రంగా వాష్ చేసి పక్కన అయితే పెట్టేసుకోండి. అలాగే పచ్చిమిర్చి టమాటాలు అయితే తీసుకొని అవి కూడా యాడ్ చేసి చక్కగా శుభ్రంగా కడిగేసుకొని అయితే మాత్రం కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ముఖ్యంగా పప్పు చుక్కకూరలో టమాటా వేస్తే ఆ టేస్టే వేరనమాట. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ యాడ్ చేసి, అలాగే పసుపు, కారం యాడ్ చేసి, అలాగే చుక్కకూర కూడా యాడ్ చేసి మూత పెట్టేసి రెండు మూడు విజిల్లు వచ్చేస్తే సరిపోతుందండి. అంతేనండి. రెండు విజిల్లు వచ్చిన తర్వాత తీసేసి చక్కగా బాగా మెత్తగా మదిపేసి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి, చూసారు కదా, తగిన సాల్ట్ యాడ్ చేసి కడాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, ఆవాలు, కరివేపాకు యాడ్ చేసి ఒకసారి అలా కదిపేసుకొని మనం ముందుగా పెట్టుకున్నాం కదా, ఆ తీసుకొని ఆ పప్పు అయితే ఇందులో యాడ్ చేసేస్తే అంతే, పప్పు చుక్క రెడీ అయిపోయింది. ఓకే, నచ్చిందా?